అందరికీ నమస్తే అండి, నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. Shivaji issue ఎక్కడ దాకా వెళ్ళిందంటే హిందూ మనోభావాలు దెబ్బతినే అంతవరకు వెళ్ళింది. అంటే దీంట్లో శివాజీ తప్పేం లేదు, కాకపోతే దీంట్లోకి శివాజీ మాట్లాడిన తర్వాత అనసూయ దూరింది, అనసూయ దూరిన తర్వాత సింగర్ ఇంకొక ఆవిడ దూరింది, ఆవిడ తర్వాత నాగబాబు గారు వచ్చారు, దాని తర్వాత naa anveshana అని ఒకడు వచ్చాడు. వాడు వచ్చినప్పటి నుంచే మొత్తం ఇదంతా ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తం హిందూ సమాజం మీద ఎటువంటి వ్యాఖ్యలు చేశాడు, ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదో వాడి మాటల్లోనే ఒకసారి ఇందాం, ఒకసారి చూడండి.
శుభ్రమైన టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద నినాదం. ఇంకా అవతల వాడు ఆగుతాడు, పద్దెనిమిది ఏళ్ళ వాడు, యాభై ఐదు ఏళ్ళ వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
వీడు naa anveshana అనేవాడు గరికపాటి నరసింహారావు గారిని, ఆయన ఎన్నో ఉపన్యాసాలు, ఎంతో గొప్ప వ్యక్తి ఆయన, అలాంటి వ్యక్తిని కూడా లెక్క చేయకుండా వీడు ఒక వీడిని ఒక లాంగ్వేజ్లో తిట్టాలంటే వీడు ఒక బోసిడీకే అనొచ్చు. వీడిని వీడిని చెప్పుతో కొట్టినా కూడా వీడిని పాపం పోదు. ఎందుకంటే వీడు చాలా ఇంకా ముందుకు వీడియోకి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా చాలా వల్గర్గా మాట్లాడాడు. శివాజీని అయితే చెప్పుకోలేని విధంగా బూతులు తిట్టాడు. అలాగే గరికపాటి గారిని ఏం తిట్టాడో చూసాము. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం అది కూడా.
చీరలోను మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాన్లు కనపడే దాంట్లో ఏముండదు.
నువ్వేమో ఆటగాని చెప్పడానికి
అమ్మాయి ఒక్కసారి ఆలోచించాలి. మాకు కొంచెం ప్రమాదకరమైన వేషం ఏమొచ్చిందంటే జీన్స్ టీ షర్ట్ వచ్చింది.
ఆ ఆ
అందమైనటువంటి అవయవాలు పొందిగ్గా బిగువుగా కనపడుతుంటే కుర్రాడు ఎవడైనా ఊరుకోగలడా? అసలు మనం ఎందుకు ప్రదర్శించాలి? నా హక్కు అంటే ఏం చెబుతారో అది వాడి హక్కు.
ఇది రేపు చేయడం అబ్బాయిల హక్కు, సున్ని పోసేస్తామని సిద్ధాంతం
వీడు ఎలాగ మాట్లాడుతున్నాడంటే వీడు కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్ లాంటి వాడు. వీడు వీడు ఎట్టి పరిస్థితుల్లోనూ కాంట్రవర్సీ కావాలా, వీడికి సబ్స్క్రైబర్లు పెరగాల, వీడికి వ్యూస్ రావాలనే ఉద్దేశంతోనూ ఎప్పుడూ కూడా వీడియోలు వాడు చేసే ప్రతి ఒక్క వీడియో కూడా కాంట్రవర్సీగానే ఉంటుంది. వీడిని ఈసారి ఇండియాకు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితులను వదలకూడదు. హిందూ సమాజాన్ని తల దించుకునే విధంగా మాట్లాడాడు. ఒకనొక టైంలో మన హిందూ దేవుళ్ళ పైన, మన హిందూ దేవాలయాల పైన కూడా వీడు చాలా వల్గర్ లాంగ్వేజ్ తో మాట్లాడాడు. వీడినైతే ఖచ్చితంగా హిందూ సమాజం ఈసారి వీడు ఇండియాకు వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు ముందుకొచ్చి వీడిని చాలా శిక్షించాలని కోరుకుంటున్నాం.
సిద్ధాంతం పెడితే సౌదీ అరేబియాలోనైనా అలా హక్కులు పోతాయి. ఇప్పుడు చెప్తా అమ్మాయిలు మీకు చెప్తున్నాను, మీరు గుడ్డ ముక్కలు ఇప్పుకొని తిరగని మీ స్వేచ్ఛ ఇంపార్టెంట్, మీ సేఫ్టీ ఇంపార్టెంట్.
వీడు లేడీస్ని గుడ్డ ముక్కలు వేసుకొని తిరగండి అంటున్నాడు. మన కల్చర్ హిందూ సమాజము, మన భారతదేశ కల్చరు సాంప్రదాయానికి పుట్టినిల్లు లాంటిది మన మన ఇండియా. ఇలాంటి ఇండియాని వాడు వేరే దేశాల్లో వాడు మొత్తం ప్రపంచం అంతా తిరుగుతూ నేను ప్రపంచ యాత్రికుని అని చెప్పుకుంటూ అక్కడ ఉన్న కల్చర్ని మన ఇండియాకు తీసుకొచ్చి ఈ ఇండియాని చెడగొట్టాలనే ఉద్దేశంగానే వాడు మాట్లాడుతున్నట్టు మనకు అనిపిస్తుంది. ఇంకా చెప్పుకోవాలంటే వీడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవాళ్ళని మంచిగా చేయాలనేది అయితే వీనికి లేదు, వాడు పాపులర్ కావాలనే ఉద్దేశంతోనే వాడు మాట్లాడుతున్నట్టుంది. ఇంకా వాడు ముందు ముందు ఏం మాట్లాడాడో అది కూడా ఒకసారి చూద్దాం.
ప్రపంచంలో రాబోయే వంద సంవత్సరాల్లో ఏ ఆటగాడైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే ఈ వీడియో చూపించండి. ఓకే అబ్బాయిలు మగజాతి చూడండి, ఇది మీ మీ లింగం. మీకు రెండు బట్టలు ఉంటాయి, చెడ్డీ వేసుకుంటారు, గాలి తగులుతుంది. కొంతమంది లుంగి పంచులు కట్టుకుంటారు పుట్టకాయలకి గాలి తగలడం కోసం. ఇంకొందరు లుంగి పంచులు కట్టుకుంటారు మన పంతులు గారి లాగా, గాలి తగలాలి. ఓకే అయిపోయింది. మన అమ్మాయిలకు అవన్నీ, అమ్మాయిలు యోని మార్గం ఎలా ఉంటారు? ఇదిగో గర్భాశయం, గర్భాశయం పెద్ద పెద్దగా ఉంటది, బుర్ర ఇందులో నుంచి వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఎంత పెద్దగా ఉంటది అనడానికి నీకున్న లింగం ఇక్కడ పెడతావు అనుకోవచ్చు, ఎంత పెద్దది, ఇంకా దీనికన్నా పెద్దది అన్నమాట
వీడు ఇలాగ చేయడం ఏమన్నా కానీ సమస్య మన ఒక్కసారి మన ఇండియాలో ఉన్నటువంటి హిందూ వులు ఎక్కడున్నా కూడా ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. వాడు లేడీస్ని మంచిగా చెబుతూనే వాడు ఇలాంటి వీడియోలు చేయడము చాలా సిగ్గుచేటు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు నేనైతే ఇంతవరకు ఎక్కడ చూడలే. ఎందుకంటే ఒక ఆడవారిని ఒక మగవారిని ఇలాగ ఇలాగని చెబుతూ ఇలాగ చేయడం చాలా తప్పండి. ఒకసారి చూడండి ఇంకా ఏమేమి చెప్తాడని.
అన్నమాట. ఆ బిడ్డ ఇందులో నుంచి వస్తుంది, ఎంత చిన్న కన్నంలో నుంచి, ఎంత గొప్పది. వాళ్ళకి ఎన్ని ప్రాబ్లం ఉంటాయి తెలుసా? ఈ వెజైనాలో క్యాన్సర్లు, ఆ మొత్తం రక్తం, ఆ మూడు రోజులు ఇదవుతుంది కదా, ఆ మూడు రోజులు తర్వాత పది రోజులు ఇబ్బందులు, కంపులు, చిగురులు, బయట తెచ్చే ఎన్నో రకాల క్యాన్సర్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నొప్పులు అనుకుంటా. నీకేంటంటే పుట్టిన క్యాన్సర్ చచ్చినంత వరకు ఏ నొప్పి లేదు, నెలకు నొప్పి, అది తలనొప్పులు. దానికి తోడు దీని మీద అవి కప్పేసి, తర్వాత డైర్లు కప్పేసి, తర్వాత లంగాలు వేసేసుకొని, ఆ తర్వాత చీరలు వేసేసుకొని పది కుర్చీలు నువ్వు రేప్ చేసేస్తాను, ఒళ్ళంతా కట్టుకొని తిరగాల. ఇస్లామిక్ మతంలోని హిందూ మతంలోని చాలా దారుణం. ఒక్క క్రిస్టియన్ మతంలోనే ఆడదానికి స్వేచ్ఛ. అదే బీచ్ల్లో అమ్మాయిలు అందరూ హ్యాపీగా లేరు, గాలి తగలాలి.
వీడు
నీకు
వీడు హిందూ సమాజాన్ని అలాగే ముస్లిం సమాజాన్ని ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వట్లేదు అనేసి మాట్లాడుతున్నాడు. అదే క్రిస్టియన్ సమాజాన్ని ఎక్కువ స్వేచ్ఛ ఉంటుందని చెప్తున్నాడు. వీడు నూటికి నూరు శాతం వీడు క్రిస్టియన్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే హిందూ సమాజం పైన చాలా వల్గర్గా మాట్లాడుతూ హిందూ దేవుళ్ళను కూడా వాడు చాలా కించపరుస్తూ గరికపాటి లాంటి వ్యక్తుల్ని కూడా వీడు లెక్క చేయకుండా చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు. వీనికి తగిన బుద్ధి చెప్పాలనేసి ఈ ఈ వీడియో ద్వారా నేను తెలుపుకుంటున్నాను. ఇంకా ఏం మాట్లాడో ఒకసారి చూద్దాం.
నీకు గాయ తగిలినట్లే వాళ్ళకి గాయ తగలాలయ్యా. నువ్వు రేపులు చేసేస్తాను అంటున్నావు. సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకుందంట రేపులు అయ్యాయి?
ఇంతవరకు వీడు మాట్లాడేది ఒక ఎత్తు అయితే, చివరికి మనం ఎంతో హిందువులు జై శ్రీరామ్ అని శ్రీరాముని భార్య అయినటువంటి సీతాదేవినే వీడు టార్గెట్ చేస్తూ వాళ్ళు ఏ టీ షర్ట్ వేసాడు, వాళ్ళు ఏ టీ షర్ట్లు వేసుకున్నారు కాబట్టి వాళ్ళకి రేపులు జరిగాయి అన్నట్టు వాడు మాట్లాడుతున్నాడు. చివరికి మన హిందూ దేవుళ్ళ పైన కూడా వీడు చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మన హిందూ సమాజం మొత్తం వీడిపైన ఖండించాల్సిందే. వీడు ఇండియాకు వస్తే ఖచ్చితంగా వీడిని అరెస్ట్ చేయాల్సిందే, లేదంటే వీనికి తగిన బుద్ధి చెప్పాల్సిందే ఎట్టి పరిస్థితుల్లోనూ. ఇంకా ఏం మాట్లాడాడో చూద్దాం.
ఆ రోజుల్లోనే రేపు మగవాడికి చెప్పాలా రేపులు చేయకూడదని చెప్పి. అందరూ ఇప్పుడు థాయిలాండ్ లో ఉన్నాము, తల్లి చెల్లి మా అమ్మ నాన్న అమ్మమ్మ అందరూ కలిపి ఉన్నారు. వాళ్ళ కొడుకు చెల్లి ఏదో తెలుసు, తల్లి ఏదో తెలుసు, బికినీతో బోసు గుడ్డలతోనే ఉన్నారా?
వీడి అమ్మ వీడిని ఎలా పెంచిందో ఏమో కానీ మొత్తం విదేశీ సంస్కృతి మొత్తం మన ఇండియాకి తీసుకురావాలనేది వీడి టార్గెట్గా ఉంది. దాంతోపాటు హిందూ దేవుళ్ళ మీద కూడా వీడు చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు. వీడు క్రిస్టియానిటీకి చెందిన వ్యక్తిగా మనము పరిగణించాల్సి వస్తుంది. దాంతోపాటు ముఖ్య విషయం చెప్పుకోవాల్సింది ఏమంటే సీతాదేవి గారిని కూడా వీడు చాలా మాట్లాడాడు. దీని మీద ప్రతి ఒక్క హిందువు ముందుకొచ్చి వీనికి తగిన శాస్తి, వీన్ని ఇండియాకు వస్తే ఈసారి ఖచ్చితంగా చెప్పు దెబ్బ పడే వరకు వీడిని వదలకూడదు అనేసి కోరుకుంటున్నాం.
వాళ్ళకి తెలుసు. ఆ సిద్ధాంతం నేర్పించాలి. పరాయి స్త్రీని తల్లిలాగా చెల్లిలాగా చూడాలని కన్న తల్లి కన్న తండ్రి నేర్పించాలి. ఆడదాని ఇబ్బందులు తెలియాలంటే సెక్స్ ఎడ్యుకేషన్ పిల్లలకి చెప్తే అర్థం ఉంటదమ్మా. వీళ్ళు ఎంజాయ్ కొడుకు తెలీదు. మొన్న పద్ధతిగా చీర కట్టుకుని వెళ్ళిన ఆ అమ్మాయిని ఆరుగురు రేప్ చేసి నోట్లో వచ్చి పోశారు.
వీడు పదే పదే రేపు రేపు అంటున్నాడే తప్ప ఆ రేపులు ఎందుకు జరుగుతున్నాయి అనేది మాత్రం వీడు చెప్పట్లే. ఆ రేపులు ఎందుకు జరుగుతాయి? మనం వేసుకున్న వస్త్రధారణ బట్టే జరుగుతాయి. ఎందుకంటే మనం ఒక చీర నిండుగా కప్పుకొని ఉంటే ఏ ఏ వ్యక్తికి కూడా అలాంటి ఆలోచన విధానం రాదు. కాబట్టి శివాజీ మాట్లాడినది కానీ గరికపాటి గారు మాట్లాడినది కాబట్టి నూటికి నూరు పర్సెంట్ కరెక్ట్ అనే చెప్పుకోవాలి. ఇలాంటి చెత్త వెధవలు ఉండబట్టే ఇండియాకి ఇంకా మనకు రేపులు అనేది జరుగుతున్నాయి. వీడు విదేశీ కల్చర్లు విదేశాల్లో ఎంజాయ్ చేస్తూ నాన్ వెజ్ అంటూ ప్రపంచయాత్రికుడు అంటూ వీడు అక్కడ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ అక్కడ లేనిపోని రోగాలని తెచ్చుకొని వాడు ఇండియాకి వచ్చి మన ఇండియాలో కూడా రోగాలు అంటించేకి వాడైతే రెడీగా ఉన్నాడు. వాడిని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఇండియాకి వస్తే మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ హిందువులంతా ఒక్కటై మన ఇండియాకి వస్తానే వాడిని హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ అన్నా చేయాలి, లేదంటే వాడిని దేశ బహిష్కరణ బహిష్కరణ అన్నా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వాక్యంలో మాత్రము ప్రతి ఒక్కరూ ఏకతాటిపై ఉండి వాణ్ణి దేశ బహిష్కరణ చేసే వరకు వదలద్దండి.
naa anveshana అనేవాడు ఎలాంటి వాడు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు సక్సెస్ కావడం కోసము దేవుళ్ళనైనా వాడు వాడకం మొదలు పెడతాడు, దేవాలయాలనైనా వాడు మొదలెడతాడు, ఏ హీరోనైనా ఏ యాక్టర్నైనా కూడా వాడు కించపరిచేకి వెనుకాడడు. అమ్మాయిల గురించి చెప్తున్నా ఓకే చెప్పు అంతే, నువ్వు సీతాదేవి గురించో లేకుంటే హిందూ దేవాలయాల గురించో లేకుంటే గరికపాటి గురించో వాళ్ళ గురించి చెప్పడానికి నువ్వెవర్రా బోసిడీకే? ఇలాంటి వ్యాఖ్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వెనక్కి తీసుకోవాలి. సీతాదేవికి కానీ హిందూ దేవాలయాలకు కానీ హిందువులకు కానీ నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఈసారి ఇండియాకి వస్తే మాత్రం నీకు ఎట్టి పరిస్థితుల్లో తగిన బుద్ధి చెబుతామని తెలుపుకుంటూ thank you. అందరూ వీడియో చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోలు రావాలని నేను కోరుకుంటున్నాను. నా వీడియోలు రావాలంటే మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.